మీకు 2 days time ఇస్తుండా, ఆ ఫైల్ గన యథాతథంగా తెచ్చి అక్కడ పెట్టకపోతే ఆ టేబుల్ ఉన్నో పక్క టేబుల్ ఉన్నో సస్పెండ్ చేయను, మొత్తం సస్పెండ్ చేసేస్తా. ఏమ్మా వావిలేటిపాడు వాయిదా ఉందంట, ఎల్లుండి పోవాలమ్మా, అది ఇంపార్టెంట్, అన్యాయం అది అని అంటే, సార్ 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 సార్. ఏమ్మా పోతున్నావు కదా, సార్ సార్ సార్. ఏందో చెప్పమ్మా, నువ్వు పోతున్నావు కదా, అక్కడ చెప్తున్నావు కదా అంటే, సార్ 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 విషయం ఏందో చెప్పు అంటే, సార్ ఫైళ్ళు కనపడటం లేదు సార్, ఫైళ్ళు లేసిపోయినాయి సార్, ఆర్డీఓ ఆఫీసులో ఫైల్ లేసిపోయింది. అంటే వాళ్ళకి కోర్టులో ఫైళ్ళు లేసిపోయినంత శక్తి ఉండే వాళ్ళకి ఆర్డీఓ ఆఫీసులో ఫైళ్ళు లేపటం పెద్ద కష్టమా ఇతనికే? అవునా? ఇతను ఫోన్ పెట్టేసి మీ ఫైల్ లేసిపోయిందంట అని చెప్పా. సార్ మేము ఆ రోజే అప్పుడు ఉన్న వెంకటేశ్వర నాయుడు ఆర్డీఓ ఉన్నాడు, మేము ఆర్టీఐ కింద సమాచారం పెట్టి మొత్తం ఫైళ్ళు తీసి పెట్టాం సార్, నా దగ్గర ఉన్నాయి సార్ అని కూడా ఆర్టీఓకి ఫోన్ చేసి, అమ్మ ఆర్టీఐ కింద ఫైళ్ళు ఉన్నాయి, అన్నీ తీసుకుని వస్తున్నాడు, నువ్వు ఎల్లుండి అటెండ్ కావాలని చెప్పా. చెప్పి ఒక మాట చెప్పా, నువ్వు కలెక్టర్కి లెటర్ పెట్టు, ఈ విధంగా ఆర్డీఓ ఆఫీసులో ఫైళ్ళు లేచిపోయినాయి, కాకాని విజితమ్మ, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సతీమణి పేరుతో ఉండేవి అని లెటర్ పెట్టమన్నా పెట్టేసేసారు. నెక్స్ట్ డే పత్రికలన్నింటిలో వచ్చింది. కలెక్టర్ ఆర్డీఓ ఆఫీసు స్టాఫ్ని అందరినీ పిలిపించాడు. పిలిపించి మీకు 2 days time ఇస్తుండా, ఆ ఫైల్ గన యథాతథంగా తెచ్చి అక్కడ పెట్టకపోతే ఆ టేబుల్ ఉన్నో పక్క టేబుల్ ఉన్నో సస్పెండ్ చేయను, మొత్తం సస్పెండ్ చేసేస్తా, మొత్తం సస్పెండ్ చేస్తా. అంతే 24 గంటల్లో ఫైల్ ఆడుంది, అర్ధరాత్రి ఫైల్ అక్కడికి వచ్చేసేసింది, ఫైల్ అక్కడికి వచ్చేసింది. రాత్రి ఫైల్ ఎత్తేయటం చేతొచ్చు, ఫైల్ మళ్ళీ తీసుకొచ్చి అర్ధరాత్రి ఆడ పెట్టడం చేతొచ్చు. నిన్న అంటే ఆయన సంగతి చెప్తా నేను. సరే, ఆ రోజు 4 దేశాల్లో 100 కోట్లు 1000 కోట్లు అన్నాడు. 100 కోట్లు అన్నా చూపించిపోయా, నీ పోసగాల అంటున్నావు, అది చూపాడు, తిట్టాడు తిట్టాడు అయిపోయింది. అప్పుడు 2 నెలలు సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చిందాకా ఎక్కడికి పోయినాడో తెలీదు. 2 నెలలు లుంగీ కట్టుకొని వెళ్ళిపోయాడు అర్ధరాత్రి. సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చిన తర్వాత వచ్చాడు. 2 నెలలు రూరల్ పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ దగ్గర నిలబడి సంతకాలు పెట్టాడు. అయిపోయిందయ్యా. ఇప్పుడు ఈ క్వార్జిది కేసు నడిచింది.
సరే, A4 కింద ఆయన వచ్చాడు, ఎక్కడున్నాడో పారిపోయినాడు. అక్కడ 2 రోజుల క్రితం సుప్రీంకోర్టులో కేసు పోస్టింగ్ వచ్చింది. వాళ్ళ లాయరు చాలా పెద్ద లాయర్లు, ముగ్గురు లాయర్లు, అంటే ఒక్క కేసుకి ఒక రోజు వాదించేదరే నాయన పిల్లకాయలు నా బెంచి నేను బెయిలిస్తున్నాము అన్నది. మన లాయరు లూద్రా పెద్ద లాయరు పక్క కేసులో ఉండిపోయినాడు. కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి కేసు చూశారు కదా, లిక్కర్ కేసు. ఇక్కడ ఒక జూనియర్ ఆ అబ్బాయి పేరు ప్రమోద్, ప్రమోద్ వైఫ్ గవర్నమెంట్ తరఫున ఒక చిన్న ఆడపిల్ల ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేసింది. లేదు నేను బెయిల్ ఇచ్చేస్తున్నాను సార్, నేను చెప్పేది విని నేను డాక్యుమెంట్ చూసి అంటే నెక్స్ట్ వాయిదాలో చూస్తాను. ఆఖరాన అమ్మాయి గట్టిగా నిలబడి ఒకటే ఒక సబ్మిషన్, అవతల క్లయింట్ తరఫున లాయర్ మీకు ఫైల్ చేసిన పిటిషన్లో వాళ్ళ క్లయింట్ అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ఒక్క కేసు లేదు, చాలా నీతిమంతుడు, గుణవంతుడు, శీలవంతుడు అని చెప్పి ఫైల్ చేశారు. చూసుకోండి అని చెప్పి చెప్పింది. ఏమైతే అన్నాడు జడ్జి. అవును వాళ్ళ మీద కేసులు లేవని చెప్పారు, నువ్వేం చెప్తున్నావు అన్న. సార్ 2024లో వాళ్ళ క్లయింట్ కాకాని గోవర్ధన్ రెడ్డి ఎలక్షన్లో ఫైల్ చేసిన అఫిడవిట్ ఇది, చదవండి 2 ముక్కలు. ఒకటో కేసు ఇతర దేశాల్లో ఫేక్ డాక్యుమెంట్స్, రెండో కేసు 4 కేసులు ఇలిసిట్ లిక్కర్, 5 మంది చచ్చిపోయినారు, కల్తీ మద్యం కేసులు 4, అట్లా 10 కేసులు 12 కేసులు అన్నీ చదివి వినిపించిన తర్వాత అమ్మాయి ఆ బెంచి ఇద్దరు జడ్జీలు ఫైర్ అయిపోయినారు.